దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. దేవుని యందు నమ్మకముంచిన వ్యక్తిగా నీవు నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు నీ ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి వేయాలి. ఒకవేళ పొరపాటున నీవు నీ ఆత్మీయ జీవితంలో పడిపోతున్నానని నీకు అనిపించినప్పుడు తప్పకుండా నీవు దేవుని సహాయాన్ని కోరే వ్యక్తివిగా ఉండాలి. నీ సొంత బలము, తెలివి నిన్ను ఏ అపాయం నుండి రక్షించలేదు, కానీ కేవలం దేవుని యొక్క శక్తి, బలము మాత్రమే నిన్ను ప్రతి అపాయం నుండి కాపాడుతుంది. ఆయన భక్తుడివిగా నీవు జీవిస్తున్నప్పుడు ఆయన నీ పాదము తొట్రిల్లకుండా నిన్ను కాపాడుతాడు. పాదము తొట్రిల్లకుండా అనగా కేవలం భౌతికంగానే కాదు, కానీ ఆధ్యాత్మికంగా కూడా నీవు ఎక్కడా పడిపోకుండా, ఇంకా తప్పిపోకుండా ఆయన నిన్ను నిలబెడతాడు. నీకున్న ప్రతికూలమైన పరిస్థితుల నుండి నిన్ను కాపాడుటకు ఆయన సమర్థుడు. పరిస్థితి ఎటువంటి ప్రతికూలమైనదైనా నీ చెయ్యి జారిపోతుందని నీవు భావిస్తున్నప్పటికీ కూడా నీవు దేవుని సహాయం కోరడానికి సిద్ధపడు.